ఒక పక్క నాతో ఉంటున్నాడు, మళ్ళీ నా కూతురుతో ఉంటున్నాడు. మా ఆస్తి అంతా నమ్మి రాసి ఇచ్చేసాను ముందే అతనికి. కేరింగ్ తీసుకుంటున్నారు అనుకున్నాను గానీ, నేను ఇలా చేస్తున్నాడని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అమ్మతో శారీరక సంబంధం ఉందని తెలిసి కూడా కూతురు.
తెలిసి కూడా కూతురు లవ్ చేసింది సార్ అతన్ని.
ఆవిడ మామూలుగానే పిలిచింది ఫస్టు.
మామూలుగానంటే
మామూలుగా ఏం చేస్తున్నావు రాజేష్, ఇలా ఇంటి దగ్గరికి వస్తావా?
అప్పుడు నువ్వు సమాధానం ఏం చెప్పాలి? మేడం బాగున్నాను, ఏదో పని చేస్తున్నానని చెప్పాలి. అంతేగాని వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి ఆమె బెడ్ మీద పడుకుంటావా?
పెళ్లి చేసుకోబోతున్న విషయము దాచి ఎందుకు అలా చేశారు మీరు? దాచాల్సిన పని ఏమైంది?
ఎందుకంటే మా అమ్మ మీద నాకు నమ్మకం లేదు. ఎందుకంటే తను పైశాచికంగా ఆలోచిస్తుంది.
నీకు కావాల్సింది అక్రమ సంబంధం కావాలి.
మీరంటేనే పడనట్లుగా మాట్లాడుతుంది.
రాజేష్, నీకు ఒక సూటిగా ప్రశ్న.
డబ్బు మిత్రుల్ని శత్రువులుగా మార్చగలదు. నా అనుకున్న వారిని క్షణాల్లో పరాయి వారిగా చేసేయగలదు. తన అనుకున్న వారు కష్టాల ఊబిలోంచి బయటపడేస్తారు అనుకుంటే వారే కష్టాల ఊబిలోకి నెట్టేస్తే ఏం చేయాలో పాలుపోని ఓ నిర్భాగ్యురాలి దీన వ్యధ ఈ కథ. సమస్యలతో వచ్చిన వారికి చక్కటి పరిష్కారాలు అందించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు లాయర్ వెంకటేశ్వరి గారు. నమస్తే మేడం. అలాగే డాక్టర్ హరికుమార్ గారు, సైకాలజిస్ట్. నమస్తే సార్.
నమస్తే తల్లి.
ఈరోజు నాకు వచ్చిన సమస్యకి పరిష్కారం చెప్పండి అంటూ మన ముందుకు వచ్చారు జయమ్మ. నమస్తే
నమస్తే అండి.
జయమ్మ గారు, అసలు ఏం జరిగింది, మీకు ఏం సొల్యూషన్ కావాలని ఇక్కడికి వచ్చారు?
మా హస్బెండ్ చనిపోయారు యాక్సిడెంట్‌లో. తన జాబ్ వచ్చేసి నాకు ఇచ్చేసారు. సో, తన జాబ్ నేను టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలున్నారు.
ఇద్దరు అమ్మాయిలమ్మా?
ఒక పాప, ఒక బాబు అండి.
ఓకే.
తమ తను చనిపోయినప్పటి నుంచి నేనే జాబ్ చేసి వాళ్ళని ఇంట్లో అంతా చూసుకుంటున్నాను. తను చనిపోయాక వచ్చిన మనీతో నేను ఇల్లు కట్టుకున్నాను. తర్వాత మా అత్తమ్మ వాళ్ళు కూడా నాకు ల్యాండ్ ఇచ్చారు. సో, నా పిల్లలకి నేను అన్నీ చూసుకుంటున్నాననమాట.
ఓకే.
ఇప్పుడేంటి సమస్య?
సమస్య ఏంటంటే ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నానండి. తను అంటే మా కొలీగ్ అనమాట. మా కొలీగ్‌తో నాకు కొంచెం ప్రాబ్లమ్ అయింది.
ఓకే.
సో, దాని ద్వారా ఇది ఇక్కడికి రావడం జరిగిందనమాట.
ఏం ప్రాబ్లం అమ్మా?
ప్రాబ్లమ్ అంటే సార్ ఇప్పుడు తను నాకు క్లోజ్ అయిపోయాడు. అంటే త వర్క్ వర్క్ రీత్యా మేమిద్దరం క్లోజ్ అయ్యాము. ఇద్దరం కలిసి వర్క్ చేయడం వల్ల. సో, మేము అలాగా కాఫీకెళ్ళడం, అంటే ఇద్దరం కలిసి వర్క్ చేయడం, లంచ్‌కెళ్ళడము ఇవన్నీ చేసేవాళ్ళం. తను నన్ను పిక్ చేసుకోవడం, డ్రాప్ చేయడం ఇవన్నీ చేసేవాడు. సో, నేను సింగిల్‌గా ఉండడం వల్ల తను నాకు ఇష్టం చూపించేవాడు. నేను చూపించేదాన్ని. సో, అలాగే ఇద్దరం ఇష్టపడ్డాం.
అతను అన్మ్యారీడా మ్యారీడా?
అతను అన్‌మ్యారీడ్ మేడం.
ఇప్పుడు ఏమైంది మీ ఇద్దరి మధ్య?
ఇప్పుడేంటంటే తను ఇప్పుడు మా ఇంట్లో అప్పుడప్పుడు వస్తూ ఉండేవాడు. నాకు పాప ఉంది. పాప పాపకు కూడా తెలుసు మా ఇద్దరి రిలేషన్. బట్ తనెప్పుడు ఓపెన్ అవ్వలేదు.
మీరు ఓపెన్ అయి చెప్పలేదు.
నేను ఎప్పుడు చెప్పలేదు. బట్ తను ఎప్పుడు ఓపెన్ అవ్వలేదు. సో, తను మా పాప ఏంటంటే ఆహ్, వాళ్ళ నానమ్మ హాలిడేస్‌కి ఊరికెళ్ళేది. ఇప్పుడు హాలిడేస్‌కి వెళ్తూ ఉంటారు గదా! నానమ్మ ఊరు అలా. అలా వెళ్ళినప్పుడు తను మా ఇంటికొచ్చేవాడు. మాకు అంటే ఫిజికల్‌గా ఉండేది ఇద్దరికి. సో, మేము అది క్యారీ ఆన్ చేస్తూ ఉండేవాళ్ళము. సో, తనేంటంటే మా ఇంట్లోనే ఉండిపోయేవాడు. మా పాప కూడా అంటే పికప్, డ్రాప్ చేస్తూ ఉండేవాడు. మా పాపను కూడా బాగా చూసుకుంటూ ఉండేవాడు. తనకేమైనా కావాలన్నా చూసుకోవడము, తనకు కొనివ్వడము, తను కాలేజ్ దగ్గర డ్రాప్ చేయడం ఇవన్నీ చేసేవాడు తను. సో, అలా నేను నమ్మాను. తర్వాత ఏంటంటే ఒకరోజు తను నాకు షాక్ ఇచ్చారు వీళ్ళిద్దరూ కలిసి.
ఏం జరిగింది?
నేను యాక్చువల్‌గా మేమిద్దరము ప్లాన్ చేసుకున్నాము.
పెళ్లి చేసుకోవడానికి.
మ్యారేజ్ చేసుకుందాం అంటే ఇంక వన్ ఇయర్ ఇంకా అంటే మేము ఇంకా కలిసున్నాం గానీ, ఇంకా థాట్స్ ఫ్యూచర్‌లో ఉన్నాయి గానీ, ఇంకా మాకింకా జరగలేదు. సో, వీళ్ళిద్దరేంటి వన్ డే నాకు షాక్ ఇచ్చేసారు. వీళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకొని వచ్చేసారు.
ఓహో.
అదే నాకు ఫుల్ షాక్ అనమాట. చాలా నమ్మాను తనని. మా ఆస్తి అంతా నమ్మి రాసి ఇచ్చేసాను ముందే అతనికి.
అదేంటి అలా ఎలా ఇస్తారు అసలు? పెళ్లి కాకముందే అతను ఎలా నమ్ముతారంతా?
అంటే నేను చాలా నమ్మాను మేడం. నేను చేసిన తప్పు అదే ఇక్కడ.
ఇప్పుడు అతనికి ఏమేమి రాసిచ్చారు మీరు?
అతనికి ల్యాండ్ రాసిచ్చాను మేడం. నేను నమ్మకంగా అయితే నేను ల్యాండ్ రాసిచ్చాను. బట్ నా పాప పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది. గోల్డ్ ఉంది. నా పాపకి మ్యారేజ్ తర్వాత రాసిద్దామని దానికి పేరు మీద ల్యాండ్ కూడా రాసాను నేను.
సొంత తండ్రి లేకపోతే తల్లిదండ్రులే పిల్లలకి వాళ్ళ తదనంతరం చెందాలని రాస్తుంటే మీరు పెళ్లి కూడా కాకుండానే ముందుగా ఆయనకి ఆస్తి ఎలా రాసేస్తారు?
నేను నమ్మాను మేడం అతన్ని. నా భర్త తర్వాత నేనే అన్నీ అనుకోని తనని నమ్మాను నేను. అందుకే రాసిచ్చాను.
మీకు ఆ మధ్యలో ఎప్పుడు అసలు అనుమానమే కలగలేదా అతను ఇలాంటి వ్యక్తి అని?
లేదు మేడం. నా కూతురికి ఇలా మ్యారేజ్ చేసుకొని వచ్చేంత వరకు నాకు తెలీదు. వీళ్ళిద్దరి మధ్య ఇది జరుగుతుందని. నా కూతురిని కూడా మోసం చేస్తున్నాడని. నాకిప్పుడే తెలిసింది. అందుకే నేను వచ్చాను మీ దగ్గర. కేరింగ్ తీసుకుంటున్నారు అనుకున్నాను గానీ, నేను ఇలా చేస్తున్నాడని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఇప్పుడు మీ అమ్మాయి కూడా ప్రమాదంలో ఉందని మీ ఉద్దేశమా?
అవును మేడం. తనని సేవ్ చేయాలి. నా ఆస్తి నాకు కావాలి.
అతను అమ్మాయిలకి అట్రాక్ట్ అయ్యాడా, డబ్బుకి అట్రాక్ట్ అయ్యాడా, రెండు ఉన్నాయనుకుంటున్నారా మీరు?
తను ఒక మోసగాడు మేడం. ఇప్పుడు మా పాపని యూజ్ చేసుకొని వదిలేస్తాడు. నాకైతే నమ్మకం లేదసలు. సో, అలాంటి వాళ్ళ నుంచి నా కూతురిని నేను రక్షించుకోవాలి. అది చిన్నపిల్ల కాబట్టి దానికేం తెలియదు. ఇప్పుడు అలానే ఉంటుంది. బట్ యాస్ ఏ మదర్‌గా నేను సేవ్ చేసుకోవాలి నా పాపని.
ఏంటి ఎగ్జాక్ట్ గా మీరు ఎలాంటి సొల్యూషన్ కోరుకుంటున్నారు?
అదే మేడం, మా ఆస్తంతా మాకు రావాలి. మా పిల్లల్ని నేను బాగా చూసుకోవాలి. నా పాపని నేను సేవ్ చేయాలి. అంటే అలాంటి మోసగాళ్ళ దగ్గర ఉంచడం నాకిష్టం లేదు.
లాయర్ గారు మరి ఏమంటారు అంతా విన్న తర్వాత?
రైట్. ఇక్కడ చందన, మూడు విషయాలు మనము ఈ కేసులోని ప్రగాఢంగా మనము మాట్లాడవలసినటువంటి అంశాలు. ముగ్గురు వ్యక్తుల గురించి మాట్లాడాల్సి, ఈ ముగ్గురు వ్యక్తుల యొక్క ఆ స్వభావాలు ఏ విధంగా ఉన్నాయి, వీరి యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంది, ఆ వీటి యొక్క ఈ రెండిటి యొక్క పరిణామాలు వాళ్ళ జీవితాలను ఏ విధంగా మార్చింది అన్నది ఒక ఇష్యూ. ఇంకా అంశాల విషయానికి వచ్చినప్పుడు మొదట పెళ్ళి, మ్యారేజ్, రెండు లివ్ ఇన్ రిలేషన్షిప్, మూడు అక్రమ సంబంధం, ఇల్లిసిట్ రిలేషన్షిప్. ఈ మూడు సంబంధాల గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ కేసులోనే ఉన్నటువంటి అంశాలు ఈ మూడు. ఒకటి, పెళ్లి తీసుకుంటే జయమ్మ గారు కి సాంప్రదాయ పద్ధతిలోని వివాహం అయ్యింది. ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారు ఆమెకి. అక్కడ మటుకు చాలా మంచి కుటుంబం, ఒక పొందికైనటువంటి కుటుంబం. జయమ్మ భర్తను కోల్పోయినటువంటి ఒక విధవరాలు, ఇద్దరు బిడ్డల్ని పెంచుకోవాల్సినటువంటి ఒక మహిళ, ఒక పొందు కానీ ఒక తోడు కానీ కోరుకోవాలో తప్పు అని నేను అనను. Absolutely she requires a person. కానీ ఆమె ఎంచుకున్నటువంటి వ్యక్తి ఎంచుకున్నటువంటి వ్యక్తి ఎటువంటి వాడు అన్నది ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి విషయం. ఇక్కడ వయసు గురించి కూడా నేను మాట్లాడటం లేదు. ఎంచుకున్నటువంటి వ్యక్తి స్వభావం ఎటువంటిది అన్నది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎంచుకున్నటువంటి వ్యక్తి ఒక చీటర్ అని చెప్పొచ్చు. ఫోర్ ట్వంటీ అన్నది మనం క్లియర్గా చెప్పొచ్చు. అటువంటి వ్యక్తిని ఎంచుకోవడం జయమ్మ గారు చేసినటువంటి మొదటి తప్పు. ఎంచుకోవడమే కాకుండా వయసుకొచ్చినటువంటి అంటే ఒక టీనేజర్ గర్ల్ ముందు, కూతురు ముందు లివ్ ఇన్ రిలేషన్షిప్ పెట్టుకుంది, అతనితోని సహజీవనం మొదలుపెట్టింది. ఇక్కడ జయమ్మ చేసినటువంటి రెండో తప్పు ఏంటంటే, ఎన్నుకోవడం ఒకటి తప్పు, ఇటువంటి స్వభావం కలిగినటువంటి వాడిని. రెండవ తప్పు ఏంటంటే, ఎన్నుకున్నా కానీ వెంటనే పెళ్లి చేసుకోవాల్సింది. పెళ్లి చేసుకోకుండా she started illicit relationship with him. అక్రమ సంబంధాన్ని ఆమె సహజీవనాన్ని ఆమె కొనసాగించింది చూడండి. మ్యారేజ్ పోయి లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి వచ్చింది ఈమె, అది తప్పు, సెకండ్ తప్పు.